సిద్దిపేట జిల్లా గజ్వేల్లో కీర్తిశేషులు ఆర్టిస్ట్ కొత్త బాబురావు జ్ఞాపకార్థం GPL క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఈ సందర్భంగా గజ్వేల్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షులు హరిచంద్ ప్రసాద్ మాట్లాడుతూ యువత క్రీడల్లో రాణించి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని కోరుకుంటూ గజ్వేల్ ప్రముఖ ఆర్టిస్టుగా సేవలందించిన కీర్తిశేషులు కొత్త బాబురావు జ్ఞాపకార్థం క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నికేష్, సింధు, దయానందరెడ్డి, షేర్ల భాస్కర్, కొల్లా శ్రీనివాస్, వెంకటేష్, కాజా పాషా, రాజు, మహేష్, క్రికెట్ క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
అందులో భాగంగా ఈరోజు 27th నాడు క్రికెట్ ప్రారంభించుకున్నాం ఇందులో. మరి మధ్యాహ్నం మ్యాచ్లో ఫ్రెండ్స్ 11 వర్సెస్ రేంజర్ 11 తర్వాత ఇద్దరి మధ్యలో పోటీ జరిగింది. అందులో ఫ్రెండ్స్ 11 టీము విజయం సాధించింది. మినాజ్పేట కళాకారుల నుంచి, తుఫాన్ నుంచి వాళ్ళ ప్లేయర్లు వచ్చి చాలా మంచి పర్ఫార్మెన్స్ చూపించారు, వాళ్ళు విజయం సాధించారు. అలాగే మన జయదేవ్పూర్ మండలం నుంచి కూడా రేంజర్స్ 11 కూడా చాలా చక్కగా ఆడారు. ఓటమి గెలుపు అనేది సహజం. టీం ఆడినప్పుడు ఎవరైనా ఒకరు ఓడిపోతారు, ఒకరు గెలుస్తారు. ఆ క్రీడా స్ఫూర్తితోని మనం దాన్ని ముందుకు సాగుతూ ఉండాలి, పోటీగా తీసుకుంటూ ఉండాలి, విజయాని కోసం కష్టపడుతుండాలి. మరి ఇప్పుడు విజయం సాధించిన ఫ్రెండ్స్ 11 టీము ప్రవీణ్ కుమార్ గారికి మ్యాచ్ the match వచ్చింది. మ్యాచ్ the match award Praveen Kumar గారిని మా దయానంద రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయాలని కోరుతున్నాను. అదేవిధంగా మరి టీం లాస్ట్ అండ్ అయిన టీం కూడా అందులో కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి తన టీం ఓడిపోయినా కూడా తన మంచి పర్ఫార్మెన్స్ ఇస్తారు కాబట్టి అటువంటి ప్లేయర్లకు కూడా ప్రోత్సాహం ఇవ్వడానికి వాళ్ళకు కూడా చిన్న ట్రోఫీతోని మేము ఇవ్వదలుచుకున్నాం. ఈసారి 1996 నుంచి గజ్వేల్ ఎంతో గుర్తింపు ఉన్న వ్యక్తి. తనకు తన ఆర్టిస్ట్తోని తన దగ్గర చేతి కింద పనిచేసిన వారికి ఎంతో ఉపాధి కల్పించారు. మరి ఆ ఉపాధి ఆయన తన టాలెంట్ చూసి దగ్గరలో ఉన్న రాణే బ్రేక్ లైన్స్ వాళ్ళు కూడా తన కాంటాక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ కాంటాక్ట్ ద్వారా కూడా ఎంతోమంది పిల్లలకు ఉపాధి కల్పించాడు, కుటుంబాలకు కూడా చేయూతగా ఉన్నాడు. మొన్న కరోనా మహమ్మారి వల్ల తను మరణించడం జరిగింది. తన జ్ఞాపకార్థంగా ఈ టోర్నమెంటు మేము గజ్వేల్లో నిర్వహిస్తున్నాం, కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో నిర్వహిస్తున్నాం, పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం. మొట్టమొదటిసారి 24 టీములు పాల్గొంటున్నాయి. ఇందులో ప్రతి టీము 5 మ్యాచ్లు లీగ్ మ్యాచ్లు ఆడుతుంది. ఇందులో మరి గెలిచిన వాళ్ళకు 20,000, రన్నరప్కు 10,000, మ్యాచ్ మ్యాచ్లు మ్యాచ్ సిరీస్లతో పాటు మంచి లైవ్ మ్యాచ్ కూడా వాళ్ళకు ప్రసారం చేస్తున్నాం మేము. మరి తన ఆత్మ శాంతించాలని చెప్పి తన కుటుంబ సభ్యులు ఈ టోర్నమెంట్ మేము అడగంగానే గజ్వేల్ క్రికెట్ అసోసియేషన్ వారు పోయి వాళ్ళని కొద్దిగా రిక్వెస్ట్ చేయంగానే వాళ్ళు ఒప్పుకున్నాను జరిగింది. జరిగి వాళ్ళ ఫాదర్ పేరు మీద, మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ పేరు మీద వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది. వాళ్ళకు కూడా మా క్రీడాకారుల తరఫున కృతజ్ఞత.